ఇవాళ అయితేనండి చామంతులు ఒక 5 రకాలు ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఒక కుండీలోదైతే మొత్తం వడిలిపోయిందండి. దీనికి వాటరింగ్ ఎక్కువైపోయి వాటర్ కిందన డ్రైన్ అవ్వట్లేదు అనుకుంటా. అందుకని ఏం చేస్తున్నానంటే మళ్ళీ ఒకసారి కుండీలో ఉన్న మట్టి అంతా తిరిగే, అసలు వాటర్ డ్రైన్ అవ్వట్లేదు అనుకుంటున్నానండి. చూడండి ఎంత తడి తడిగా ఉందో వాటర్ అంతానే. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా నేను తిరిగేసేసుకుని అబ్బా మళ్ళీ మొక్కనైతే పెట్టుకుందాం. కుండీలో మట్టితో పాటు మన గార్డెన్లో సాయిల్ మిక్స్ కూడా కలుపుతున్నానండి. ఇప్పుడు రెండు కలిపి మళ్ళా ఇలా ఉన్న కొమ్మలన్నింటిని కూడా కొంచెం కొంచెం తీసుకుని చుట్టువైపులా కుండీ చుట్టువైపులా అంతా పెట్టుకుంటాను. పెట్టుకుని చూపిస్తాను మీకు. చాలా తడిగా ఉందండి వాటరు. ఒక 2 డేస్ వరకు కూడా, అంటే చెప్పాను కదండి మన వర్షాలు బాగా ఎక్కువ వచ్చాయని చెప్పి, ఆ వర్షాలతో పాటు కొద్దిగా నీళ్లు కూడా వేసేసుకోవడం వల్ల ఏమైందంటే మొత్తం ఇలాగా జారు జారుగా అయిపోయింది. నేనైతే ఒక 2 డేస్ వరకు వీటికి నీళ్ళు వేయక్కర్లేదు. ఒక్క మొక్కే చచ్చిపోయిందండి, మిగతా అన్ని చూసారా ఎన్ని స్టెమ్స్ వచ్చేసిందని పక్క నుంచి పిలకలు. ఇప్పుడు దీన్ని ఇలాగ ఏం డిస్టర్బ్ చేయకుండా ఇలా పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇంకొక 2 పిలకలండి, ఇవి కూడా ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కనుక ఇలా రెడీ చేసుకోలేదనుకోండి, మనకి చామంతుల సీజన్ మొదలవుతుంది కదా, అప్పటికి పువ్వులు పుయ్యవు. అందుకే కొంచెం వీటికి కేర్ తీసుకోవాలి మనం. మొత్తం పెట్టేసుకున్నానండి. మట్టి చూసారా ఎంత బాగుందని. బంకమట్టి చిన్నప్పుడు మట్టితోటి బొమ్మలు చేసేవాళ్ళం కదండి, అదైతే గుర్తుకొస్తుంది. బాగుంది ఇలా ఆడుకోవడం. ఈ మొక్క పుణ్యమా అంటే చిన్నప్పుడు రోజులు గుర్తు చేసుకున్నాను. చామంతి మొక్క అయితే నాటుకోవడం అయిపోయింది కదండి. ఇప్పుడు తర్వాత వంకాయ మొక్కకైతే వంకాయలు అన్నీ అయిపోయినాయండి, కోసేసుకుందాం. ఇంకా ఇలా లేతగా ఉన్నప్పుడే వండుకుంటే కర్రీ బాగుంటుంది కదండి. చూసారు ఎంత మంచి సైజ్ అయిందని. మీకు ఇంత ఇంత మంచి మంచి హార్వెస్ట్లు చూపిస్తున్నాను, మంచి మంచి మొక్కలు నాటుకోవడం చూపిస్తున్నాను, అయినా కూడా స్కిప్ చేసి చూస్తున్నారు ఏంటోనండి. ఫుల్గా వాచ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారనే కదా నేను ఇంత కష్టపడి వీడియో చేసి మీకోసం పెడుతుంది. మీరైతే ఫుల్గా చూసి మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. చూసారా అప్పుడే 3 కాయలు ఎంత సైజులో అయినాయని. వీటికి ప్రత్యేకించి నేను ఎటువంటి పెద్ద పెద్ద ఫెర్టిలైజర్స్, లిక్విడ్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. నేను సింపుల్గా నా కిచెన్లోనే డైలీ వేరు వచ్చే కిచెన్ వేస్ట్, అలాగే రైస్ వాటరు ఇలాంటివే ఇవి ఇచ్చి నేను మొక్కల్ని పెంచుతున్నాను. అలాగే ఇంకా చెప్పాలంటే పశువుల ఎరువు అది నేను తెచ్చుకుని మీకు ఆల్రెడీ పాత వీడియోలో చూపించాను కదా. దాంతోపాటుగా ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి వర్షాలు వస్తున్నాయి కదా, ఆ వర్షం నీళ్ళకి ఒక నేను వేసేది 50% అయితే వర్షాల వల్ల ఒక 50% నాకు ప్లస్ అవుతుంది. వాటి ఫలితమేనండి వాళ్ళ మీకు చూపించేది.
ఇంత మంచి సైజు కాయలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఇవే కాదు, ఇంకా చాలా, ఇంకో రెండు వంకాయ మొక్కలు ఉన్నాయి చూడండి. ఇరకల్లో కూడా ఒక కాయ ఉంది, మనం పట్టించుకోలేదు, లేకపోతే ఇలా ముదిరిపోనిది. రెండు చెట్లకి కలిపి ఇన్ని కాయలు వచ్చినాయి. ఇంకో రెండు చెట్లు ఉన్నాయండి, వాటికి కూడా తెంపుకుందాం. ఈ చెట్టుకి కూడా చూడండి, ఇవి కొంచెం రౌండ్ అవుతున్నాయి, ఇందులో పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక కాయ ఉంది, తెంపేసి చూపిస్తున్నాను మీకు. ఆకులు అడ్డు వస్తున్నట్టున్నాయి చూసారా. ఇది పొట్లపాదు దగ్గర ఉన్న వంకాయ చెట్టు అండి. దీనికి కూడా అంటే ఒక రకం ఒకలా కాస్తుంటే ఒక రకం ఒకలా కాస్తున్నాయండి కాయలు. అలాగే మన బంతి పూలు అందరైతే ఒకసారి చూసేయండి. నేనైతే ప్రతి రోజు పొద్దున్న వచ్చి వీటికైతే ఒక్క 2 సార్లు 3 సార్లు ముద్దులు పెట్టుకుని అయితే వెళ్తున్నానండి. అంత పిచ్చి పిచ్చిగా ఉన్నాయి కలర్ అయితే. నిజంగా మీకు ఎలా కనిపిస్తుందో కానీ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. బా ఏం స్మెల్ వస్తుందండి నిజంగానే. మన సన్నజాజులకైతే చెట్టుకైతే కొన్ని సన్నజాజులు ఉన్నాయండి. 1-2 పువ్వులు అని చెప్పినైతే తెంపుకోవట్లేదు. ఇవాళ కొన్ని ఎక్కువనే వచ్చినాయి కదా, కొన్ని తెంపుకుందాం. బా ఇంత దగ్గరగా కావాలని మరీ మరీ వేసుకున్నానండి ఇష్టపడి చెట్టు. నేను నా ఆశ సంవత్సరానికి తీరిందండి. ఇది నా ఓల్డ్ వీడియోస్లో చెప్పానండి, ఓజోన్ డే రోజు నాడు పెట్టానండి కరెక్ట్గానే. మంచిగా అయితే వచ్చినాయి పువ్వులు. అలాగే సన్నజాజులోకి కొంచెం అంటే కొంచెం మరం కోసుకుంటున్నానండి. వైట్ గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది కదా. అయినా కూడా చిగుర్లు తెంపలేదనుకోండి మొక్క బాగా స్ప్రెడ్ అవ్వదు. మీకు మొన్న చూపించినప్పటికి ఇప్పటికీ చూసారా ఎంత స్ప్రెడ్ అయిపోయిందని. నిజంగా వీటికి అన్నిటికీ కూడా నా కిచెన్ వేస్ట్, ఇంట్లో పప్పులు కడిగినవి, బియ్యం కడిగిన రైస్ ఇవేనండి. ఇంతకు మించి ఏమీ ఇవ్వట్లేదు నేను. నాదంతా కూడా ఏంటంటే రూపాయి ఖర్చు పెట్టకుండా సింపుల్గా చాలా ఈజీగా పెంచుకునే టైప్ అండి. ఎప్పుడైనా నేను ఇది కొన్నాను అది కొన్నాను నేను చాలా తక్కువ సార్లు చెప్పే ఉంటాను మీకు. 7th క్లాస్లో ఉండగా నేర్చుకున్నానండి సన్నజాజి ఆకులతోటి మాల అయితే. ఎంత స్పీడ్గా కడతానంటే ఇప్పుడు నా చెట్టుకి నేను స్వయంగా కోసుకున్న పూలు కదా, కొంచెం తడబడ పడుతున్నాను అంతే. చాలా ఇష్టం అండి నాకు ఈ పువ్వులు. ఇది మొగ్గ కూడా చూసారా పొట్టిగా ఉంది సైజు. మా మేనత్త ఇచ్చిందండి ఇది ఒక కొమ్మిస్తే తీసుకొచ్చి పెట్టాను నేను. మంచి స్మెల్ వస్తుందండి కడుతూ ఉంటే పూలు ఇలాగా. ఈ కొద్దిగా మొరవాన్ని అయితే తెంపుకున్నానే కానండి చాలా ఫీల్ అయిపోతున్నాను నేను. ఎందుకంటే నాకు అసలు మొరవం తెంపడమే ఇష్టం ఉండదు. కాకపోతే మరి ఈ పువ్వులకి సరిజోడి ఉండాలి కదండి సన్నజాజులకి. ఇదండి ఇవాళ హార్వెస్ట్. అలాగే ఫస్ట్ టైం వచ్చిన సన్నజాజులతో కట్టుకున్న మాల. మీరైతే అస్సలు స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేస్తేనే కదండి నా వీడియోస్ ఇంకా మంచి చేయాలని నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది.